ఇలా చూడండి, ఇలా కథ చూడండి. జై మాధవరెడ్డి అని చెప్పి ఎవడైతే బీసీలకు వ్యతిరేకంగా కోర్టులో కేసు వేసి బీసీల రావాల్సినటువంటి అన్నం ముద్దను గుంజుకపోయిర్రో వాని పేరు రోడ్డు మీద రాసి ఇగో వీళ్ళంతా ఈ ఏది ఆ కాలనీలు ఉన్న రెడ్లు 5-6 జమై పటాకులు కాల్చి వాని పేరు మీద పాలు గుమ్మరిస్తా ఉన్నారు. వీళ్ళ కడుపులో ఎంత కుట్రుంటుందో చూడ్రి.
అంటే మీ బయటకు అర్థం కాదు, మనకేం అర్థం కాదు.
వీళ్ళ చేతిలో ఎవ్వడు మూత్రం కూడా పోయొద్దు రేపు పొద్దున. ఎందుకంటే ఇంత పాపిష్టి దొంగలు ఆడలు ఉండరు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో వీళ్ళ సొమ్ము ఈడబ్ల్యూఎస్ కోట వీళ్ళు తింటారు, కానీ బీసీల సొమ్ము బీసీలు తినడానికి ఇగో ఈ దుకాణం, ఈ పటాకులు కాల్చుకుంటా ఈ దొంగ కథ ఈ గివా ఇవి
ఎస్సీ ఎస్టీ బీసీలు కూడా తింటారు కదా ఈడబ్ల్యూఎస్ పేరుతోటి.
మనది తినుకుంటా ఇగో ఇదా ఏం జరుగుతూ ఉంది తెలంగాణ రాష్ట్రంలో బీసీ ప్రజలారా? ఇగో వీళ్ళు 10 మంది జమై జై మాధవరెడ్డి అని చెప్పి ఆ మాధవరెడ్డి రెడ్డి జాగృతి పేరు రాసుకొని దాని మీద పాల ప్యాకెట్ పోసి పటాకులు కాల్చుకుంటా ఉన్నారు చూడ్రిగో. వీళ్ళు పటాకులు కాల్చుకుంటా ఉన్నారు చూడ్రిగో.
ఇలా ఓట్లు వేసేది ఇప్పుడు రేపు ఒకవేళ వస్తే ఎట్లా చూడు, లోపల ఎట్లా చూడాలి అప్పుడు.
వీళ్ళు మనకు రిజర్వేషన్ వద్దని చెప్తున్నటువంటి వీళ్ళు రేపు పొద్దున ఎవడన్నా నా పేరు రాజేందర్ రెడ్డి, నా పేరు సోమిరెడ్డి, నా పేరు అంజిరెడ్డి అని చెప్పి మన గల్లీలకు వచ్చి అక్క ఓటే అన్నా ఓటే అని అంటే చెప్పు మడత పెట్టుర్రి, చెప్పు మడత పెట్టి కొట్టుర్రి. ఎందుకంటే గింత కుట్ర ఉన్నది వీళ్ళ కడుపులల్లా, గింత కుట్ర వీళ్ళ కడుపులల్లా దాచుకొని బీసీలకు రిజర్వేషన్లు రావద్దని ఇగో గింత ఉన్నది చూడరు వాళ్ళ కడుపులల్లా మొత్తం
విషం నింపుకున్నారు.
కాలనీలలో పెట్టుకొని వీళ్ళ.